Hello guys, welcome back to Duke Buddy Rides. ఈరోజు మనం ఈ కార్ని అయితే రివ్యూ చేయబోతున్నాం, Hyundai Alcazar.
Hyundai Alcazar 2024 facelift. ఇది signature variant. దీంట్లో 1.5 litre turbo engine ఉంది. ఈ కార్ యొక్క కలర్ వచ్చేసి రోబస్ట్ ఎమరాల్డ్ మ్యాటీ, అంటే గ్రీనిష్ కలర్ లో ఉంటది. ఈ కార్ ఇంకా ఎయిట్ కలర్స్ లో అవైలబుల్ గా ఉంది. ఈ కార్ లో ఒక మైనస్ ఉంది, అది వీడియో లాస్ట్ వరకు చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి.
హ్యుండై కార్లలో ఫీచర్స్ చాలా బాగుంటాయి అండ్ డిజైన్ కూడా.
న్యూ ఫేస్ లిఫ్ట్ లో ఫ్రంట్ లుక్ అయితే అదుర్సు, చాలా బాగుంది. LED DRLs and head lamps అయితే ఉన్నాయి. ఫ్రంట్ లో మనకి హ్యుండై లోగో, జస్ట్ కింది వైపు ఒక చిన్న కెమెరా ఉంది. ఫ్రంట్ బానెట్ అయితే చాలా హెవీగా ఉంది అండ్ ఇన్సులేషన్ కూడా ఉంది బానెట్ కి. ఈ కార్ లో 1.5 litre turbo petrol engine ఉంది. ఫోర్ సిలిండర్ ఇంజిన్ ఇది. ఈ కార్ యొక్క పవర్ వచ్చేసి 158 BHP at 5500 RPM. Torque వచ్చేసి 253 newton meters at 1500 to 3500 RPM. ఈ కార్ మైలేజ్ వచ్చేసి 18 kmpl. ఈ కార్ లెంత్ వచ్చేసి 4560 mm, విడ్త్ వచ్చేసి 1800 mm, హైట్ వచ్చేసి 1710 mm. ఈ కార్ యొక్క wheel base 2760 mm, ground clearance వచ్చేసి 200 mm. ఇది సెవెన్ సీటర్ కార్ అయినప్పటికీ సైడ్ ప్రొఫైల్ చూడడానికి చాలా బాగా డిజైన్ చేశారు. సైడ్ ప్రొఫైల్ చాలా బాగుంది. ఈ కార్కి ORVMs with indicators and blind spot camera provide చేశారు. ఇవి ఆటో ఫోల్డబుల్ ఫంక్షన్ తో పాటు వస్తున్నాయి. రూఫ్ మీద రూఫ్ రైల్స్ తో పాటు షార్క్ ఫిన్ యాంటీనా, రియర్ లో spoiler with high mounted stop lamp, rear wiper with defogger and washer provide చేస్తున్నారు. Turbo and signature badging with parking sensors, LED tail lamps. ఈ కార్ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 50 లీటర్స్. ఈ కార్ లో బాడీ కలర్ డోర్ హ్యాండిల్స్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, అంటే NFC ని యూజ్ చేసి మనం కార్ ని మొబైల్ తో కూడా ఆపరేట్ చేయొచ్చు. మనం ఈ కార్ కీస్ అయితే చూద్దాం. ఇందులో lock unlock button and hold button, boot opening button ఉన్నాయి. హోల్డ్ బటన్ ని లాంగ్ ప్రెస్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్ గా ఇంజిన్ స్టార్ట్ అవుతుంది, కానీ గేర్ పార్కింగ్ లో ఉండాలి. ఈ కార్ లో మనకి 18 inch diamond cut alloys provide చేశారు with all four disc brakes. Front లో మెక్పర్సన్ సస్పెన్షన్ అండ్ రియర్ లో ట్విస్ట్ బీమ్ సస్పెన్షన్ యూజ్ చేశారు. ఫిజికల్ కీతో పని లేకుండా డిజిటల్ కీ అనే ఒక కార్డు ఉంటుంది. దాంతో కూడా మనం కార్ని స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేస్తే ఇంత వైడ్ గా ఓపెన్ అయింది. డ్రైవర్ సైడ్ డోర్ కి మనకి ట్వీటర్ అండ్ సిల్వర్ లో door handle, ORVM controls and window controls అయితే ఇక్కడ ఉన్నాయి. వీటితో పాటు మెమొరీ సీట్స్ ఫంక్షన్ కూడా ఇందులో ఉంది. Driver and co driver seats రెండు ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్. కో డ్రైవర్ సీట్ ని డ్రైవర్ కూడా ఆపరేట్ చేసే విధంగా సైడ్ కి బటన్స్ ఉన్నాయి. ఫ్రంట్ లో ఉన్న ఫోర్ సీట్స్ కూడా వెంటిలేటెడ్ సీట్స్. ఇది ఆటోమేటిక్ వేరియంట్ కాబట్టి dead pedal and brake accelerator ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ లో push start button, auto head lamps and traction control buttons అయితే ఉన్నాయి. స్టీరింగ్ వీల్ వచ్చేసి fully electrical steering. It is two way adjustable, tilt and telescopic, flat bottom and leather wrap తో స్టీరింగ్ వీల్ ఇలా ఉంది. స్టీరింగ్ పైనే మనకు cruise control and lane keep assist buttons and మిగతా కంట్రోల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యుండై డాష్ బోర్డ్ కి ఫిదా కాకుండా ఎవరు ఉండరు. ప్రీమియం గా ఉంటది. 10.25 inch infotainment system. Steering wheel కి పెడల్ షిఫ్టర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ కార్ లో మనకు కూలింగ్ గ్లవ్ బాక్స్ ఉంది and day and night IRVM.
ఇక్కడ మనకి టూ లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు, cabin lamps, sun glass holder. So ఇక్కడ మనకి సబ్ ఊఫర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇందులో ఫైవ్ స్పీకర్స్ అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఎలాంటి వ్యానిటీ మిర్రర్ లేదు అండ్ గ్రాబ్ హ్యాండిల్ కూడా లేదు, జస్ట్ టికెట్ హోల్డర్ ఇచ్చారు. ప్యాసింజర్ సైడ్ అయితే వ్యానిటీ మిర్రర్ ఉంది అండ్ గ్రాబ్ హ్యాండిల్ కూడా. సన్ రూఫ్ చూడండి ఎంత మ్యాసివ్ అండ్ వైడ్ ఉందో, చాలా పానరోమిక్ సన్ రూఫ్ అన్నమాట ఇది, చాలా పెద్దగా ఉంది. సో ఇందులో పని చేయట్లేదు, బ్యాటరీ లేదు. సో నేను టెస్ట్ డ్రైవ్ వెహికల్లో చూపిస్తా. సెంటర్ కన్సోల్ అయితే ఇలా ఉంది. మనకి Type C and USB ports, wireless charging support కూడా ఉంది ఇందులో. Drive traction, parking, hill hold assist సంబంధించిన బటన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, కంట్రోల్స్. అండ్ సీట్ వెంటిలేషన్ కూడా ఇక్కడ బటన్స్ ఉన్నాయి. టూ కప్ హోల్డర్స్ అయితే ప్రొవైడ్ చేసిర్రు అండ్ ఆర్మ్రెస్ట్ కూడా ఉంది. ఆర్మ్రెస్ట్ కింద మనకు లిటిల్ బిట్ ఆఫ్ స్పేస్ అయితే ఉంది. Coming to the second row, మనం ఇప్పుడు సెకండ్ రో డోర్ ఓపెన్ చేస్తే ఇంత వైడ్గా ఓపెన్ అయింది. సిల్వర్ ఫినిష్లో డోర్ హ్యాండిల్ అండ్ ఇక్కడ మనకి సన్ షేడ్ ప్రొవైడ్ చేసిర్రు. ఇది మాన్యువల్గా అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. Ventilated seat controls and window controls అయితే ఇక్కడ డోర్ మౌంటెడ్ చేసి ఉన్నాయి, డోర్కి మౌంట్ చేసి ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం ఏమైనా ల్యాప్టాప్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది ఇక్కడ. సో అండర్ థై సపోర్ట్ కూడా బాగానే ఉంది. ఆర్మ్రెస్ట్ కూడా ఉంది సీట్స్కి, వెనక సీట్స్కి ఆర్మ్రెస్ట్ టూ ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ ఫోర్ సీట్స్ వచ్చేసి వెంటిలేటెడ్ సీట్స్ అన్నమాట. అండ్ థర్డ్ రోకి మనం ఈ సెంటర్లో నుంచి వెళ్ళాలని చెప్పాను కదా, ఇట్లా సెంటర్లో వెళ్ళాలి. కొంచెం లావు ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఓవరాల్గా ఫ్రంట్ నుంచి రియర్ వరకు ఇలా ఉంది స్పేస్. ఐసోఫిక్స్ చైల్డ్ మౌంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ టూ టైప్ సి పోర్ట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు రియర్లో. Two AC vents and phone పెట్టుకోవడానికి కొంచెం స్పేస్. ఇంకా అడాస్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. అడాస్ ఫీచర్స్ అన్ని నేను స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. సెంటర్లో మనకు 10.25 inch infotainment system ఉంటుంది with Android Auto and Apple CarPlay with pre install Jio Saavn and Hyundai Blue Link. Middle రోలో మనకి గ్రాబ్ హ్యాండిల్స్ దగ్గరే లైట్ ఉంది. థర్డ్ రోకి మనం ఇలా డైరెక్ట్గా వెళ్ళలేం. సో ఇది చాలా నేరోగా ఉంది, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇలా వెళ్ళడం పాసిబుల్ కాదు, సెంటర్ నుంచి వెళ్ళాలి. అండ్ ఇద్దరు మాత్రమే మంచిగా కూర్చునే అంత సఫిషియెంట్ స్పేస్ ఉంది. మోస్ట్లీ ఇక్కడ కిడ్స్ కూర్చుంటారు. Cup holder with mobile space and two Type C ports అయితే ప్రొవైడ్ చేశారు అటు ఇటు. Two AC vents with AC controls. Third row close చేసిన తర్వాత 579 litres of boot space అయితే ఉంటుంది. థర్డ్ రో లిఫ్ట్ చేస్తే 180 litres boot space. Bose amplifier ఉంది సబ్ ఊఫర్ కోసం and tool kit spare wheel కింద ఉంటుంది. పానరోమిక్ సన్ రూఫ్ చాలా వైడ్గా అయితే ఓపెన్ అవుతుంది. డీజిల్ వేరియంట్లో ఒక స్పేర్ వీల్ ఒకటే మిస్సింగ్, అది అడిషనల్గా తీసుకోవాల్సి వస్తుంది, అదొకటే నెగిటివ్, అదొకటే తక్కువైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and please do subscribe to Duke Buddy Rides.